Hi friends, good morning అండి. ఈరోజు సండే. ఈరోజు వర్క్కి అయితే సెలవు పెట్ట సెలవు వచ్చిందండి సండే కాబట్టి. ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టకపోవటం కారణం వర్క్ దగ్గర వీడియోస్ చేయి తీయొద్దు అంటున్నారండి. సపోర్ట్ అయితే చేయట్లేదు వీడియోలు తీయటానికి. దాని గురించి నేను వీడియోలు చేయటానికి కుదరట్లేదండి. అయితే నిన్న పదిహేను రోజులు అయిపోయింది అప్పుడే, పది పదిహేను రోజులు పది రోజులు అయిపోయిందండి వీడియోలు తీయటం మానేసి. ఈరోజు వర్క్ దగ్గర అయితే అమౌంట్ ఇచ్చారండి. పది పదహారు రోజులున్నరకి జీతం ఇచ్చారండి ఈరోజు. నేను అనుకున్న కాన్సెప్ట్ అసలు నేను వర్క్కి ఎప్పుడు వెళ్తున్నాను, ఏంటి, ఏ వర్క్ చేస్తున్నాను, ఎంత అమౌంట్ వస్తుంది, ఏ అమౌంట్ సేవ్ చేస్తున్నాను అనే విషయాలన్నీ మీతో చేద్దా వీడియోల్లో చూపిద్దామని నేను అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ వర్క్ దగ్గర వీడియోలు అసలు సపోర్ట్ చేయట్లేదండి. నేను చేసేది అపార్ట్మెంట్లు కదండి, అందుకని సెక్యూరిటీ అలాగే వర్క్ లేట్ అయిపోతుందని చెప్పి నేను వర్క్కి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం కుదరట్లేదు ఫ్రెండ్స్. దాని గురించి ఈ రేపు నుంచి పర్మిషన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. వర్కర్ వర్కర్స్ కూడా సపోర్ట్ చేస్తానని చెప్పారు. నేను వర్క్ దగ్గర ఏం చేస్తున్నాను అనేది వీడియోలు చేస్తానండి. అలాగే నిన్న నా వర్క్ దగ్గర అయితే అమౌంట్ ఇచ్చారు, పదహారు రోజులన్నరకి ఇచ్చారు డబ్బులు. ఈ అమౌంట్తో నేను ఏం చేస్తాను, ఎంత డబ్బులు వచ్చినాయి అనేది మీకు చెప్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అమౌంట్ అయితే ఇచ్చారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు. ఇది పదహారు వేల ఐదు వందలు ఇచ్చారండి. ఈ అమౌంట్ ఇప్పుడు ఏం చేస్తానంటే నేను అక్కకి స్కూల్ ఫీజు కట్టాలి. puri puri అండి మా చిన్న పాప, ఇది ఫిఫ్త్ చదువుతుంది. హాయ్ చెప్పు.
హాయ్.
ముందు ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్ పిల్లల గురించి. ఈ అమౌంట్ ఏం చేస్తానంటే అక్కకి స్కూల్ ఫీజు అయితే కట్టేస్తానమ్మా. ఇంకొక ఐదు వేలు ఇంకొక ఐదు వేలు ఐదు రోజులు పనిచేసిన డబ్బులు వస్తాయి కదా, ఐదు వేలు ఇంట్లో ఖర్చు పెట్టుకుంటాను. ఈ నాలుగు రో ఈ రెండు రోజులకి మాత్రం ఈ అమౌంట్ ఉన్న డబ్బులే అలా సరిపెడతాను ఫ్రెండ్స్. రేపు పొద్దున్న ఇది పట్టుకెళ్ళి అమౌంట్ స్కూల్ ఫీజు అయితే కట్టేస్తాను ఫ్రెండ్స్. రేపు నుంచి వీడియోలు అయితే వర్క్ దగ్గర వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. నేను వర్క్ ఏం చేస్తున్నాను, Electrical work కదా ఫ్రెండ్స్ నేను చేసేది. Electrical work ఏం చేస్తున్నాను, ఏంటి, ఎంత అమౌంట్ వస్తుంది, రేపు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. నాకు ఎంత డబ్బులు వస్తున్నాయి, నేను ఎలా ఖర్చు పెడుతున్నాను, దేనికి ఎంత అమౌంట్ అవుతుంది, నేను ఎంత మనీ సేవ్ చేయగలుగుతున్నాను అనేది నేను వీడియోస్ చేస్తాను. ఈ అమౌంట్ అయితే నేను ప్రస్తుతానికి స్కూల్ ఫీజు అయితే కట్టలే ఫ్రెండ్స్. ఆ అమౌంట్ స్కూల్ ఫీజు అయితే కడుతున్నాను మా పాపకి. సరే ఫ్రెండ్స్, రేపు పొద్దున్న వీడియోలో మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా నేను వర్క్ చేస్తున్నాను కదా, అపార్ట్మెంట్ల దగ్గర నేను వీడియోస్ పర్మిషన్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. అందు గురించి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందు గురించి నేను రేపు పొద్దున్న అలాగలాగ మా ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకుని, అదే తోటి వర్కర్లు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఆ వర్కర్ని బతిమాలుకుని వీడియోస్ తీసుకుని, ఏం లేదు ఫ్రెండ్స్, ఆ వీడియోస్ తీసి నేను రేపు పొద్దున్న వీడియోలో నేను ఏ వర్క్ చేశాను ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.